ప్రస్తుతం మనం గుంటూరు నగరంలో అడవి తక్కిళ్ళపాడు అనే ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి లేదా మనం ఉన్నటువంటి స్థలం ఏంటంటే క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఇది. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు గుంటూరు నగరం క్రిస్టియానిటీకి సంబంధించి కేర్ ఆఫ్గా ఉండేది. అలాగే భారతదేశంలో ఎస్పెషల్గా ఆంధ్రాలో గుంటూరు అంటే క్రిస్టియానిటీకి చాలా పేరు ఉంది. సో గుంటూరు హెడ్ క్వార్టర్లో ఒక పెద్ద క్రిస్టియన్ భవన్ నిర్మించాలన్న ఉద్దేశంతో నాటి పాలకులు దీనికి పునాది వేశారు, పనులు కూడా ప్రారంభించారు. మీరు విజువల్స్లో చూడొచ్చు ఏ స్థాయిలో అది ఉంది, ప్రజెంట్ ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉంది అనేది. ఇప్పుడు మనం చూస్తుంది ఇదిగోండి, ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ చూడండి వెళ్తానికి ఎలా ఉంది. ఈ కనీసం బండి లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. బండి ఆడబెట్టి సైలెంట్గా లోపలికి పోవటమే. మొత్తం అంతా బురద బురద. ఇది చూడండి, ఇది ఎంట్రన్స్ అట. ఈ ఎంట్రన్స్ ఇలా ఉంది, తలుపులు తాళాలు వేసి ఉన్నాయి. ఇది క్రిస్మస్ టైం ఎస్పెషల్గా అందరూ ఒక చోట కలిసి ఏదన్నా వేడుక చేసుకోవాలంటే ఏదన్నా ఫంక్షన్ హాలో ఇంకేదో తీసుకునే పరిస్థితి. ఇది పూర్తిగా తలుపులు వేసేసి ఉన్నాయి. ఈ తలుపులు వేయటమే కానీ తీసింది ఏమీ లేదు. సంవత్సరాల తరబడి అది అలానే మూత వేయబడి ఉన్నాయి. సో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చూడండి, కింద లోపలికి దారి ఇటు సైడ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందని. లోపలికి దారి అని మనకు కనపడుతుంది కదా, ఈ లోపలికి వెళ్ళే దారి చూడండి. మొత్తం అన్నీ వాడేసిన సిమెంట్ గోతాలు, కొన్ని సిమెంట్ కట్టలు అలానే గడ్డలు కట్టుకొని పోయి ఉన్నాయి. కుక్కలు ఎక్కడ ఉంటున్నాయి. సో కిందకి వెళ్ళి చూస్తే మొత్తం వాటర్, ఈ వర్షానికి ఈ ఇటు నుండి వచ్చిన వాటర్ మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయింది. మొత్తం అది చిన్న నదిలాగా ఉందన్నమాట. వెళ్ళలేని పరిస్థితి. పైకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఒకసారి పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం. సో ఇవి స్టెప్స్, పైకి వచ్చాం. సో ఇప్పుడు పైన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు నేను పైనే ఉన్నాను. పైన చూడండి ఒకసారి, మొత్తం పెద్ద పెద్ద పిల్లర్స్, చాలా పెద్దవి అన్నమాట. సో క్రిస్టియన్ భవన్ కొన్ని కోట్లతో ఆ రోజు ప్రభుత్వం ఆ రోజు ప్రారంభించింది. దాదాపు అయిపోయింది, కింద గ్రౌండ్ అంతా అయిపోయింది, వాడుకోవచ్చు. పైన కూడా చూడండి చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, చాలా ఉంది. ఇది మొత్తం కూడా చక్కగా వాడుకోవచ్చు. కానీ ప్రజెంట్ దీనికి దాదాపు పనులు అయిపోయినాయి, ఇంకేదో కొంచెం చేస్తే అయిపోద్ది. సో ఇక్కడ ఒక విమర్శ కూడా ఉంది, జగన్ క్రిస్టియన్ చెప్తా ఉంటారు, క్రిస్టియన్స్కి అండగా ఉంటా ఉంటారు అని చెప్తా ఉన్నారు. కానీ కొంచెం ఖర్చు పెడితే ఇది ఫినిష్ అవుతుంది. కానీ ఇంతవరకు దీనికి ఎందుకు నిధులు కేటాయించలేదు, ఇది ఎందుకు అసంపూర్తిగా ఉంది? ఇది ప్రత్యర్థుల నుండి వస్తున్నటువంటి విమర్శ. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే రాజకీయ విమర్శలు కాదు. పార్టీలు ఈరోజు ఒకళ్ళు ఉంటారు, రేపు ఇంకొకళ్ళు ఉంటారు, వాటి గురించి నేను మాట్లాడటం కాదు. కానీ ఇష్యూ ఏంటి అని అంటే గుంటూరు నగరంలో ఇంత పెద్ద క్రిస్టియన్ కమ్యూనిటీ భవన్ ఉంది, కొంచెం పని చేస్తే ఇది అయిపోయి అందరికి ఉపయోగపడుద్ది. ఆ కొంచెం పని కూడా ఎందుకు చేయలేదు, చేసుంటే ఎంత బాగుండేది కదా. సో ఇప్పటికైనా సరే దళిత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీరు చొరవ తీసుకొని, ఇదిగో మా ప్రాంతంలో ఇలా అయ్యింది, ఇది పెండింగ్లో ఉంది, దీన్ని పూర్తి చేయమని మీరు పెట్టుంటే ఇన్నేళ్ళు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు ఇది గుర్తు రాలేదు అనేది ఓ ప్రశ్న. సరే, ఇప్పటికైనా సరే ఇప్పటికైనా సరే త్వరగా ఈ కార్యక్రమాలు చేసుకున్నట్లయితే పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఆల్రెడీ కింద ఫ్లోర్ మొత్తం అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది. చాలా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల కూడా ఉండింది, ఫర్నిచర్ కూడా. సో ఇంకేదైనా అవసరమైన ఏర్పాటు చేసి ఇదో చిన్న షెడ్ లాగా ఎలా చేసినా కానీ ఒక ప్లాన్ ప్రకారం కనీసం అందరూ ఒక చోట కలిసి ఒక వేదికగా కూర్చొని మాట్లాడుకోవడానికి, క్రైస్తవులకు ఏమైనా కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది.